ఈరోజు దేవుని పిల్లలంగా మనమున్నాం. ఉత్తర భారతదేశంలో ఆల్రెడీ క్రైస్తవుల మీద హింసలు స్టార్ట్ అయినాయి. ఉత్తర భారతదేశంలో సువార్త చెప్తున్న వాళ్ళని బంధించి జైళ్లలో పెడుతున్నారు. ఆ దరిద్రం ఇప్పుడు దక్షిణ భారతదేశాన్ని కూడా ఎగబాకుతుంది. మనం అనుకున్నట్టుగానే ప్రతికూల పరిస్థితులు స్టార్ట్ అయినాయి. ఇక రాబోతున్న రోజులు ఎలా ఉంటాయో మనం ఊహించలేం. ఒకటి మనం ప్రార్థన చేయాలి. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని, విశ్వాసులందరికీ కూడా ప్రేమతో చెప్తున్నాను. ఇక నెక్స్ట్ రాబోతున్న పరిస్థితులు, పరిణామాలు ఎలా ఉంటాయో మనం అంచనా వేయలేం. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, క్రైస్తవ్యం విస్తరణ అనేది మాత్రం శ్రమల్లోనే జరిగిద్ది. క్రైస్తవ్యం యొక్క విస్తరణ అనేది మాత్రం శ్రమల్లోనే, ప్రతికూలతలోనే, ఒత్తిడిలోనే జరిగిద్ది. అనుకూల పరిస్థితుల్లో క్రైస్తవ్యం విస్తరణ జరగదు. వ్యతిరేక పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో మాత్రం తప్పనిసరిగా క్రైస్తవ్యం విస్తరించిద్ది. మరి ఇక రాబోతున్నటువంటి పరిస్థితులు, ఉత్తర భారతదేశ పరిస్థితులు ఇప్పటికే మనకు తెలుసు, చాలా దుర్మార్గాలు. జస్ట్ ఒక ఇంట్లో కూటం జరుగుతుంటే వెళ్ళి దైవజనుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. జస్ట్ వెళ్ళిన వాడిని అరెస్ట్ చేసి ఇప్పుడు జైల్లోనే ఉంచారు. అలా దాదాపు వందల సంఖ్యలో సేవకుల్ని ఇప్పుడు ఉత్తర భారతదేశంలో, ఉత్తరప్రదేశ్లో జైల్లో ఉంచినటువంటి దాఖలాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో కూడా సువార్త ప్రకటనకి ఇప్పుడు పెద్ద ఆటంకంగా తయారైంది మతోన్మాద వ్యవస్థ. దక్షిణ ఉత్తర భారతదేశాన్ని ఎలాగైతే మతం పేరుతో కైవసం చేసుకున్నారు, ఇప్పుడు దక్షిణాదికి కూడా ఎగబాకి దక్షిణ భారతదేశాన్ని కూడా మతం పేరుతో ఎఫెక్ట్ చేయడానికి పెద్ద కుట్రలే జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనందరం ఎలా తయారు కావాల్సి ఉందంటే, ఒక క్రైస్తవుణ్ణి అటాక్ చేస్తే మతోన్మాద వ్యవస్థ మిగిలిన వాళ్ళంతా ఏకమై ఆ వ్యక్తి కోసం పోరాడే పరిస్థితుల్లో ఇప్పుడు మనం జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఏం చేద్దాం, సమాజంలో చూస్తే మనకు మనమే కొట్టుకు సచ్చే, వాడి మీద ఈడు, ఈడి మీద వాడు, వాడి మీద ఈడు, ఈడి మీద వాడు అనవసరంగా కదిలిచ్చి మతోన్మాదులకు అవకాశాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది బతుకుతున్నారు. ఇక వాళ్ళకి అయ్యే జీవితాలు అయ్యి, లేకపోతే వాళ్ళకి వాడిని గుర్తించే వాళ్ళు లేడు, ఆయన పలకరించే వాళ్ళు లేడు, ఆయన పట్టించుకునే వాళ్ళు లేడు, ఆడి ప్రసంగాలు ఎవడు వినడు, ఒక్కొక్కడు ఉంటాడు. ఆ బ్రతుకంతా ఇంక అట్టనే బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు కూడా మేము స్పీకర్లు, సేవకులు అని క్రైస్తవ సంఘంలో చలామణి అవుతూ ఉన్నారు. దేవుని బిడ్డలని చెప్పుకుంటున్న వాళ్ళు, క్రైస్తవులని చెప్పుకుంటున్న వాళ్ళు ఒకరినొకడు సేవ్ చేసుకోవాల్సింది ఒకరినొకడు అప్పగించుకునే ఇస్కరియోతు యూదాలాగా తయారయ్యారు. ఇది బాధాకరమైన విషయం. అయితే ఇదే తంతు కొనసాగితే నేను చెబుతున్న గ్యారెంటీ ఇస్తా, మొత్తాన్ని కలిపి కొడతారు.
రేపు భవిష్యత్తులో ఒకడికి కాదు ప్రతి ఒక్కడికి మూడిద్ది. ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే అందరూ సంఘటితమై, సమైక్యమై, ఏక మనస్కుతో, ఏక మనస్కులై, ఏక మనసుతో, ఏకాత్మతో ప్రయాణం చేయాల్సినటువంటి రోజులు వచ్చినాయి. ఈ రోజులు చాలా డేంజర్ రోజులు, ఒక్కొక్కడికి అర్థం కావటల్లా. కానీ నేను చెప్తున్నాను, ఇక ఈ సంఘము ఆ సంఘం అని లేదు. దేవుని పిల్లలుగా శ్రమ పడుతున్న వారిని ఆదరించుట, ప్రోత్సహించుట, ధైర్యపరచుట, వారి పక్షంగా నిలుచుట అనేది ఇక రాబోతున్న దినాల్లో మనం అందరం చేయాల్సినటువంటి పని. ఏది జరిగినా సంఘటితమై ఏకమై పోరాడాలి. అలాంటి రోజులు వచ్చినాయి. మున్ముందు మీకే అర్థమైద్ది. నిన్న వీడియో వచ్చింది చూసారా? బైబిళ్ళు బండిలో నుంచి బైబిళ్ళు దించి మొత్తం తగలబెడతా ఉన్నారు చూసారా? చూడలేదా మీరు? ఎంతమంది చూశారు? నిన్ననో మొన్ననో వచ్చింది వీడియో వచ్చింది. బైబిళ్ళు మొత్తం అట్టపెట్టెలు బైబిళ్ళని తీసి తగలబెడతా ఉన్నారు. మిగిలిన మత గ్రంథాల్లో ఒక గ్రంథాన్ని కదిలించండి, అట్లా పెద్ద విప్లవం రేగిద్ది. కానీ బాక్సులు బాక్సులు పరిశుద్ధ బైబిల్ గ్రంథాలని పంచుతున్న వాళ్ళని కొడుతున్నారు, సువార్త ప్రకటిస్తున్న వారిని అడ్డగించి తిడతా ఉన్నారు, బైబిళ్ళు పట్టుకొని నేలకేసి కొట్టి చించి తగలబెడతా ఉన్నారు. ఎవ్వడు పట్టించుకోడు, ఎవడు మాట్లాడడు, ఎవరు నోరు తెరవరు. అదంతే. మిగిలిన ఏ మతాన్ని ఎవడు కదిలిచ్చినా ఆ మత సంబంధులు గొడవ చేస్తారు, ప్రభుత్వాలు కదులుతాయి, స్పందిస్తాయి. కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని కానీ యేసు ప్రభుని కానీ ఎవడు ఎంత తిట్టినా, బైబిల్ని ఎంత తొక్కినా, కాల్చినా, ఏం చేసినా పట్టించుకోరు. ఎందుకంటే క్రైస్తవులు శాంతి కామకులు. వాడు కొట్టడు, గొడవ చేయడు, అల్లరి చేయడు, గొర్రెలాగా తలంచుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి అలాంటివి జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న ఈ మధ్య ఒకటి రెండు రోజుల క్రితమే వచ్చింది వీడియో. ఇక ఇప్పుడు జనాలు అవి కూడా చూడటం లేదు. ఆ ఏముంది అన్నీ మామూలుగా జరుగుతున్నాయని ఎవరికి నొప్పి లేదు, ఇప్పుడు మంట లేదు, బాధ లేదు. తగలబెడుతున్నా, కొడుతున్నా, తిడుతున్నా, చర్చిలు కూలుస్తున్నా. ఒక ప్రాంతంలో అయితే దాదాపు యాభై ఒక్క చర్చిని కూల్చారు. అంటే భయం పట్టుకుంది. చాలా మంది యేసుప్రభులోకి వెళ్ళిపోతున్నారు, చాలా మంది యేసుప్రభులోకి వెళ్ళిపోతున్నారు. కొంతమందికి అర్థమైంది, రాష్ట్రంలో కొంతమందికి అర్థమైంది. ఒకప్పుడు రెండు శాతం రెండు శాతం అంటున్నారు, రెండు శాతం కాదు ఇరవై శాతం దాటి ఎప్పుడు పోయింది క్రైస్తవ్యం. అదిగో ఈ మధ్య లేటెస్ట్ అది. ఏం చేసిందండి వాడిని? వాడి మత పుస్తకాన్ని అట్ట చేస్తే వాడు తట్టుకుంటాడా? ఇప్పుడు వాడు నమ్ముతున్న పుస్తకాన్ని అట్ట చేస్తే వాడు ఓర్చుకుంటాడా?
ఒక పక్కన ఇలాంటి దుర్మార్గాలు జరుగుతుంటే, ఒక పక్కన ఇలాంటి దురాగతాలు జరుగుతుంటే, అలాంటి వాటి మీద పోరాటం చేయకుండా, అలాంటి వాటి మీద ఫైట్ చేయకుండా సాటి క్రైస్తవుల మీద పడి వాడు తేడా వీడి తేడా అనుకుంటా బతుకుతున్నారు. ఈ దరిద్రులను ఏమనాలి? ఇట్లాంటి వాళ్ళని ఏమనాలి? వీళ్ళు బతుకంతా ఇది కదా చూడాల్సిందే, ఇది కదా గమనించాల్సిందే. నాగర్ కర్నూలులో ఒకసారి అట్లాంటి జరిగింది. ఈ మధ్యకాలంలో ఇంకొకటి జరిగింది. ఏ మత పుస్తకాన్ని అట్లా తగలబెడితే మామూలుగా ఉంటుందా రాష్ట్రం? ఏ మత పుస్తకాన్ని అట్లా తగలబెడితే రాష్ట్రం రావణ కష్టం అయిద్ది. కానీ అన్ని పుస్తకాలు పరిశుద్ధ బైబిల్ తగలబెడితే ఎవడు స్పందించే మార్గమే లేదు. క్రైస్తవుల్ని కొట్టి తిట్టి చంపి హింసించి చిత్రవద చేసినా మాట్లాడే ప్రసక్తి లేదు. ప్రియులారా, మిమ్మల్ని ఏదో ఇది చేయాలని అది చేయాలని కాదులే, కానీ ప్రభుత్వాలు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయి. రాబోతున్న రోజులు గడ్డు రోజులు కాబట్టి దయచేసి ఎవరికోళ్ళు క్రీస్తునందు విశ్వాసం ఉంచి నేను సత్క్రైస్తవుణ్ణి, నా ఊపిరున్నంత వరకు క్రీస్తే నా దేవుడని నిజంగా నిజాయితీగా సవాల్కరంగా నిలబడిన ప్రతి ఒక్కరూ రాహబులాగా నడుం కట్టి మన వారిని మనం సేవ్ చేసుకునేటట్టు జాగ్రత్త పడకపోతే రాబోతున్న రోజుల్లో చాలా దారుణమైన పరిస్థితులు చూడాల్సి వచ్చింది. ఖచ్చితంగా జరిగిద్ది. ఇది మీరు గమనించాలి. ఈరోజు మనం మన వాళ్ళని సేవ్ చేయటం ద్వారా దేవుని కృప మనం పొందుతాం. కాబట్టి ఏదో అంటున్నారులే, ఎవరినో అంటున్నారులే, నాకెందుకులే, నాది కాదు కదా అని దాటిపోవద్దు. దేవుని పిల్లల మీద ఒకవేళ అటాక్ జరిగితే నీ వంతు నువ్వు నడుం కట్టి నీ వంతు నువ్వు స్పందించాలి. ఇది నీ బాధ్యత, ఇది నీ బాధ్యత, ఇది మన బాధ్యత. మన వాళ్ళని మనం సేవ్ చేసుకోవాలి, మన వాళ్ళని మనమే గుండెల్లో దాచుకోవాలి.